మన దేశం కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్లో విపరీతమైనటువంటి గణనీయమైనటువంటి అభివృద్ధి సాధిస్తూ, అందులో కూడా ప్రతి సంవత్సరం కూడా తన యొక్క ఉత్పత్తులు పెంచుకుంటూ ఇప్పుడు నలభై ఆరు నుంచి యాభై బిలియన్ డాలర్లకైతే చేరుకున్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లు అయితే, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఆరు బిలియన్ డాలర్లు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా ఇప్పుడు నలభై ఆరు నుంచి యాభై బిలియన్ డాలర్లకి చేరొచ్చని ఇప్పుడు మన దేశ యొక్క ఆర్థిక వ్యవస్థ చెబుతోంది. ఇప్పటి వరకు మన దగ్గర కేవలం ఏప్రిల్ నుంచి జూన్ వరకే పన్నెండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఎగుమతి అయ్యాయి యొక్క ఈ మూడు నెలల్లో. ఇదే రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ నుంచి జూన్లో చూస్తే ఎనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు ఉంది. అంటే ఇప్పుడు నాలుగు బిలియన్ డాలర్లు పెరిగింది ఈ సంవత్సరం ఈ మూడు నెలలు వచ్చేసరికి. అంటే ఇది నలభై ఏడు శాతం పెరిగినట్లు. పూర్తిగా ఈ సంవత్సరం అయిపోతే అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి వచ్చేసరికి నలభై ఆరు బిలియన్ డాలర్లుగా అవుతుందని అంచనా. ఎందుకంటే కిందటిసారి ముప్పై ఆరు బిలియన్ డాలర్లు, ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా పది నుంచి పదిహేను బిలియన్ డాలర్లు ఈ ఆర్థిక సంవత్సరం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందులో తన వాటా కేవలం సెల్ ఫోన్లే ఎనిమిది బిలియన్ డాలర్లు, ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది బిలియన్ డాలర్లు వాటా సంపాదించుకుంది. మిగతా అడాప్టర్లు, ఛార్జర్లు, అలాగే మిగతా ఈ యొక్క సోలార్కి సంబంధించినటువంటివి ఇవన్నీ కలిపితే మిగతా వాటా దక్కించుకున్నాయి. అంటే కిందటి సంవత్సరం చూసుకుంటే ఐదు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు ఉండేది, ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు వచ్చేసింది మొబైల్ ఎగుమతులు. అంటే ఇంకా మనకి పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎలక్ట్రానిక్ మీద ప్రభుత్వం దృష్టి పెడుతుంది. ఇంకా చైనాతో మనం పోటీ పడాలి. చైనాకి మనకి పొంతం లేకపోవచ్చు, కానీ ఇంతకు ముందు కంటే ఇప్పుడు వృద్ధి ఎక్కువ ఉంది, చైనా వృద్ధి తక్కువ ఉంది. కాకపోతే చైనాకి మనకి వ్యత్యాసం చాలా ఉంది. చైనాతో ఇప్పుడు మనం పోటీ పడగలుగుతున్నాం తప్ప దగ్గరకైతే వెళ్ళలేదు. తన జీడిపి వేరు, మన జీడిపి వేరు, తన ఎగుమతులు వేరు, మన ఎగుమతులు వేరు. కానీ చైనా తర్వాత మనం మాత్రం ఇప్పుడు ఎదగడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు మనం కూడా ఖనిజ సంపద అంతా కూడా బయటికి తీస్తున్నాం, దాని నుంచి ముడి సరుకు బయటికి పంపిస్తున్నాం, అలాగే దాని నుంచి ఇక్కడ కూడా ఉత్పత్తి తయారు చేయగలుగుతున్నాం. దీనికి ఉదాహరణ ఏంటంటే చైనా నుంచి కూడా పద్దెనిమిది శాతం మనం ఎలక్ట్రానిక్ వస్తువులు అలాగే ప్లాస్టిక్ వస్తువులు వీటిని దిగుమతులు తగ్గించేసాం మనం ఇప్పుడు.